నమస్కారం, SITI NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఎమ్మెల్యేకు సీటు లేదంటూ చేస్తున్న ప్రచారంపై స్పందించిన బ్రహ్మనాయుడు, ఓటమి భయంతోనే మాజీ ఎమ్మెల్యే జీవి దుష్ప్రచారం చేస్తున్నాడని వెల్లడి. ముగిసిన గ్రంథాలయ వారోత్సవాలు, పుస్తక పఠనంతోనే మెరుగైన ఆలోచనలు సాధ్యమన్న చైర్మన్. అయ్యప్ప స్వామి భజనను జయప్రదం చేయాలన్న యువనేత గిరిబాబు, స్వామి మాలదారులకు సద్ది వితరణ. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుకు సీటు లేదంటూ జరుగుతున్న దుష్ప్రచారంపై స్పందించారు. దమ్ముంటే తనపై నేరుగా జీవీ పోటీ చేయాలని సవాలు విసిరారు. వినుకొండ పట్టణంలోని ముప్పై ఒకటవ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు హాజరయ్యారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా ఆయన ఇంటింటికి తిరిగి చేసిన అభివృద్ధిని వివరిస్తూ ప్రభుత్వం ద్వారా లబ్ధిదారులకు అందిన లబ్ధి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాల మేనిఫెస్టోలను అమలు పరిచారని, గతంలో ఏ ప్రభుత్వం ఇలా చేయలేదన్నారు. తాను వినుకొండ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని వివరించారు. అదే మాదిరిగా ఈసారి ఎన్నికలలో ఎమ్మెల్యే సీటు బ్రహ్మనాయుడుకు రాదంటూ జరుగుతున్న ప్రచారంపై ఆయన స్పందిస్తూ, ఓటమి భయంతోనే మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్నారని, పోటీ చేసేది తానేనని, దమ్ముంటే తనపై పోటీ చేసి గెలవాలని జీవీకి బ్రహ్మనాయుడు సవాల్ విసిరారు. ఈసారి ధర్మానికి అధర్మానికి మధ్య పోటీగా ప్రస్తావించారు.
మీరు ఒక్కటే చూడాలి, అబద్ధాలు చెప్పే వాళ్ళకంటే వాస్తవాలు ఏంటో మీకే అర్థమైంది. ఇదే కాలువ కట్ట, ఇదే కాలువ కట్ట ఇష్టుగుడ్డి నగరు, రెడ్డి నగరు వాళ్ళందరూ కూడా చూడాలి, చూసి తెలుసుకోండి అభివృద్ధి ఏంటో. నేను ఒక్కటే అడుగుతున్నా, నేను ఎవరిని ఏమనను. నేను వచ్చిన తర్వాత గుడ్లకమ్మపై రెండు బ్రిడ్జీలు, మామూలుగా మండలానికి కొంకేరు మీద బ్రిడ్జి, నూజెండ్ల మండలంలో ఐనువుల్లో బ్రిడ్జి, రూరల్ మండలంలో ఏనుగుపాలెం కాడ బ్రిడ్జి, కేవలపురంలో ఇర్లపాటు కాడ బ్రిడ్జి, కనవర్లపూడి కాడ బ్రిడ్జి, పిసికలపాలెం కాడ బ్రిడ్జి, ఇవన్నీ నేను చేశానని సగౌరవంగా చెబుతున్నాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళని నేను ఒక్కటే అడుగుతున్నా, ఎక్కడున్నా గతంలో పది సంవత్సరాలు చేసినటువంటి మాజీ శాసనసభ్యుడు నేను ఎక్కడే ఉంటాను, రమ్మనండి. ఒక్క పని నేను చేసింది చెప్పుకునే విధంగా ఉందని చెప్పమనండి. అంటే మేము చేసిన పనిలో క్వాలిటీ ఉంది, మేము చేసిన పనిలో దమ్ముంది, మేము చేసామని చెప్పుకునే దానికి అవకాశం ఉంది. మరి మీరు, నేను మిమ్మల్ని ఏమంటలా, మీరు చేసింది ఏమిటబ్బా అని అడుగుతున్నాను. న్యాయం ధర్మం మా వైపు ఉంది, అధర్మం అన్యాయం మీ వైపు ఉంది. మీరు ఎప్పుడు న్యాయం ధర్మం ముందు అన్యాయం అధర్మం ఓడిపోవాల్సిందే, మీకు అది తథ్యం అని సందర్భంగా మీకు ప్రత్యేకంగా నీకే చెప్తున్నాను. నువ్వు ఒక్కటే, నీకు నాకు ఉన్న తేడా, నిజం నేను మాట్లాడుతున్నా, అబద్ధం నువ్వు మాట్లాడుతున్నావు. వాస్తవం నేను చెప్తున్నా, అవాస్తవం నువ్వు చెబుతున్నావు. నేను చేసిన పనులు ఇవి అని నేను చెప్తున్నాను. ఒక్క పని చేశానని చెప్పకుండా బోగస మాటలు చెబుతున్న బోగస మనిషివి నువ్వు. బోగస మాటలు ఎన్నాళ్ళు చెల్లుతాయి అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఏం చెప్పాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ఒక టీవీ ఆయనకి డబ్బులు ఇచ్చాడండి. టీవీ ఆయనకి డబ్బులు ఇచ్చి ఒకటి ఒక సాయం చేయబోయా అన్నాడు. అట్టయ్యా బాగున్నదేమో ఆయనకి, ఎంత ఆయన మీదంగా ఇంకొకరు వచ్చి సీటు పోటీ చేసేది ఏడాయా, అది బాగుండదేమంటే ఎట్టో కట్ట నువ్వు కొద్దిగా వెయ్యి కొద్దిగా మంది ఉంటారేమో అని. ఏమేయమన్నాడు అయ్యా అంటే, బ్రహ్మనాయుడు కాదు ఇక్కడ పోటీ చేసేది, ఎల్లమ్మ పోటీ చేద్ది, ఇక్కడ పుల్లయ్య పోటీ చేస్తారని చెప్పాడు. బ్రహ్మనాయుడు అంటే నీకు అంత దడ, బ్రహ్మనాయుడు మీద పోటీ చేయాలి, బ్రహ్మనాయుడు నేను ఓడియించాలనుకోవాలా? బ్రహ్మనాయుడే ఇక్కడ పోటీ చేస్తాడు, నువ్వే ఏడ పోటీ చేయాలి నాతోటి. అదే ఆంజనేయులు నీకు నేను ఇచ్చే సవాలు. నేను ఒకవైపు మంచి తరపు నుంచి, మంచి మార్గం నుంచి, ధర్మం నుంచి ధర్మ పోరాటం నేను చేస్తున్నాను, అధర్మ పోరాటం నువ్వు చేస్తున్నావు. ధర్మం గెలుస్తుందా అధర్మం గెలుస్తుందా అనేది ప్రజలకే వదిలేద్దాం, ఆ ప్రజలే ఆ తీర్పిస్తారని ఈ సందర్భంగా మరొకసారి నీకు సవినయంగా మనం చేస్తున్నాను. వాడు పోటీ చేయండి, ఇల్లు పోటీ చేయండి అని ఎందుకే నీకు? ఏడ బ్రహ్మనాయుడు నీకు ఏడా బ్రహ్మనాయుడు పోటీ చేస్తాడయ్యా బాబు? నువ్వు రాసుకొని గీసుకున్నా నువ్వు ఎక్కడ ఈ ప్రాంతంలో ఉండే పని లేదు. నిన్ను బంగాళాఖాతంలో కలపటానికి ప్రతి ఒక్కరూ ఇలాంటి మాజీ శాసనసభ్యుడు లాంటి వాడు ఈ ఊరు రాకూడదు, ఈ ఈ మాజీ శాసనసభ్యుడు శాసనసభలో అడుగు పెడితే మన వినుకొండ నియోజకవర్గానికి గౌరవం పడిపోద్ది, కావాలి అనుకుంటారు. అది మీరు గుర్తు చేసుకోవాలని మరొక్కసారి తెలియపరచుకుంటూ, వినుకొండ ప్రాంతం గొప్పగా ఉండబోతుందని మరొక్కసారి తెలియపరచుకుంటూ, ఇంకా ఒక్కసారి బ్రహ్మనాయుడు గెలిస్తే ఈ వినుకొండ రూపురేఖలు అన్నీ ఇంకా కూడా ముందుకు వెళ్ళగలుగుతామని మరొక్కసారి సవినయంగా మనం చేసుకుంటూ.
విజయవాడ మారథాన్ నిర్వహించిన పరుగు పందెంలో వినుకొండ పరుగుల వీరుడు షేక్ అబ్దుల్లా ఇరవై ఒక్క కిలోమీటర్ల పరుగు పందెం లక్ష్యాన్ని ఒకటి పాయింట్ ఇరవై ఏడు నిమిషాలలో పూర్తి చేసి పార్టిసిపేషన్ మెడల్ సాధించాడు. మెడల్ సాధించిన అబ్దుల్లాను పలువురు ప్రశంసిస్తూ అభినందించారు. మరిన్ని పోటీలలో పాల్గొని వినుకొండకే కాక రాష్ట్రానికి, దేశానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు. త్వరలోనే జరగబోయే పలు జాతీయ, అంతర్జాతీయ పోటీలలో పాల్గొనబోతున్నట్లు క్రీడాకారుడు అబ్దుల్లా ఓ ప్రకటనలో తెలిపాడు. పుస్తక పఠనంతోనే మెరుగైన ఆలోచనలతో కూడిన ఎదుగుదల సాధ్యమవుతుందని వినుకొండ మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షకీలా అన్నారు. వినుకొండ పట్టణంలోని గ్రంథాలయంలో గ్రంథాలయ అధికారి బుక్యా బద్రీనాయక్ అధ్యక్షతన జరుగుతున్న వారోత్సవాల ముగింపు కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి షకీలాతో పాటుగా మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫరుల్లా, వార్డు కౌన్సిలర్ దిల్సాన్, జన విజ్ఞాన అధ్యక్షులు కమలారాములు హాజరయ్యారు. వారోత్సవాలలో భాగంగా ఇటీవలే విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి కార్యక్రమ ముఖ్య అతిథి అయిన చైర్మన్ షకీలా చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రంథాలయ సేవలను సద్వినియోగం చేసుకోవాలని, పుస్తక పఠనంతోనే మెరుగైన ఆలోచనలతో కూడిన ఎదుగుదల సాధ్యమవుతుందని అన్నారు.
నమస్కారం. ఇవాళ మన గ్రంథాలయంలో గత వారం నుంచి గ్రంథాలయ వారోత్సవాలు జరిగాయి. ఇవాళ ముగింపు వేడుకలు మన లైబ్రరీలో జరుగుతూ ఉన్నాయి. ఈ వారోత్సవాల్లో చిన్నపిల్లలు, స్కూల్ విద్యార్థులు మొత్తము వాళ్ళ వాళ్ళ ప్రతిభను కనబరిచే విధంగా పోటీలు నిర్వహించడం జరిగింది. వీళ్ళు ముగ్గులు పోటీలు, వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం పోటీలు ఇవన్నీ we perform చేసి పాల్గొని మంచి మంచి బహుమతులు అందుకున్నారు. ఇవన్నీ వారోత్సవాల్లో భాగంగా పిల్లలకి అవేర్నెస్ తీసుకురావడం కోసము ఏర్పాటు చేసిన ఈ ఉత్సవాలు. గతంలో కంటే లైబ్రరీ ఉపయోగించుకునే వాళ్ళు కొంతమంది తగ్గిపోయారు. కానీ మనకి ఎంత డిజిటల్ ప్రపంచం ఉన్నా కూడా లైబ్రరీ స్థానం ఎప్పటికీ ఫుల్ఫిల్ చేయలేము. లైబ్రరీలో బుక్స్ చదవడము, నాలెడ్జ్ నేర్చుకోవడము మనకి పురాణ కాలం నుంచి వస్తూనే ఉంది. ఉచితంగా చదువుకునే అవకాశం ఉంది. జ్ఞానం వల్ల ఏ పిల్లలైనా కూడా ఎంత దూరమైనా చదవగలరు, వెళ్ళగలరు, మాట్లాడగలరు. జ్ఞానం ఈ పుస్తక పఠనం వల్ల ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు వాళ్ళు మాట్లాడే భాషలో మంచి నాలెడ్జ్ ఉంటుంది, ప్రొనౌన్సియేషన్ బాగుంటుంది, వాళ్ళ లాంగ్వేజ్ కూడా ఇతరులతో మాట్లాడేటప్పుడు మంచి క్వాలిటీ ఉంటుంది. అది తెచ్చిపెట్టుకునేది కాదు, పుస్తక పఠనం వల్ల ఎవరికైనా వస్తుంది. దాంతోపాటు ఇవాల్టి రోజుల్లో ఈ పుస్తక పఠనం పిల్లలు ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రతి ఇంట్లో అలవాటు చేయాలి తల్లిదండ్రులు. ఎందుకంటే ఈ పుస్తక పఠనం ఏర్ వాళ్ళకి కొంచెం అలవాటైతే చాలు, వాళ్ళ ట్రాక్ మారిపోతుంది, వాళ్ళ ఆలోచన విధానం మారిపోతుంది, వాళ్ళు చేసే పనుల్లో మంచి వ్యక్తిత్వం ఉంటుంది, ఇంత స్థితి రావాలి అంటే పిల్లలకి పుస్తక పఠనం అనేది స్కూల్లో అయినా ఇంట్లో అయినా ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేయాలి. ఏదైనా కూడా మనకి పుస్తక పఠనం ఒకసారి నేర్చుకుంటే ఆ నాలెడ్జి చివరి దాకా ఉంటుంది. ఇంత ముందలే మేము బహుమతులు ప్రదానం చేసినప్పుడు పిల్లలు ఏమేం చిత్రలేఖనంలో ఏమేమి వేశారో అవన్నీ చూస్తే మంచి సందేశం ఉంది. ఆ సందేశము వచ్చింది అంటే వాళ్ళకి ఆల్రెడీ కొంచెం జ్ఞానం ఉన్నట్టే. స్కూల్ పుస్తకాలతో పని లేకుండా వాళ్ళంతా పెర్ఫామ్ చేసినవి అవన్నీ. ఇలాగా వాళ్ళకి మంచి ట్రాక్లో వెళ్ళే వాళ్ళకి ఇవే పుస్తక పఠనం బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన గవర్నమెంట్ కూడా ఈ ఉత్సవాలు నిర్వహించడానికి కారణం పిల్లలకి ఇవి ఇంత ముందల అంతా లేకపోవడం వల్లే అని ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మన వినుకొండలో కూడా ఈ పుస్తకాల లైబ్రరీ ఇక్కడ కొంచెం చిన్నగా ఉంది. విశాలమైన లైబ్రరీతోటి మంచి మంచి పుస్తకాలతోటి పెర్ఫామ్ చేసే వాళ్ళకి ఉపయోగపడాలి. నాలెడ్జ్ పిల్లలకి జ్ఞానం పెరగాలి. భావి భారత పౌరులైన వీళ్ళు తర్వాత సమాజాన్ని నిర్మాణం చేయడానికి మంచి నాలెడ్జ్ ఉండే విధంగా ఉండాలని మన బొల్లా బ్రహ్మనాయుడు గారు లైబ్రరీకి స్థలం కేటాయించి దానికి కట్టించడం జరుగుతుంది. ఇవన్నీ అందరూ ఉపయోగించుకొని మంచి భవిష్యత్తుకి నాంది పలకాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
రామలింగేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి భక్తురాలు ఐదు లక్షల విరాళం అందజేసినట్లు వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం సభ్యులు తెలిపారు. వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంను పునర్నిర్మాణం చేస్తున్న విషయం తెలిసిందే. వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు సలహాలు సూచనలతో ఈ ఆలయాన్ని వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం ఆధ్వర్యంలో పునర్నిర్మాణం చేపడుతున్నారు. ఇందుకోసం భక్తుల నుంచి విరాళాలు సేకరిస్తున్నారు. అందులో భాగంగా వినుకొండ కొత్తపేటకు చెందిన అప్పరాజు సర్వమంగళాదేవి ఐదు లక్షల రూపాయలు విరాళాన్ని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చేతుల మీదుగా కమిటీ సభ్యులకు అందజేశారు. ఇరవై ఐదు లక్షల విరాళంను గతంలోనే ప్రకటించారు. అందులో భాగంగానే నేడు కార్తీక సోమవారం సందర్భంగా ఈ ఐదు లక్షలు ఇచ్చినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. విద్యార్థులకు తరగతిలో పాఠాలు ఎంత అవసరమో గ్రంథాలయాల్లో పుస్తక పఠనం కూడా అంతే అవసరమని ఈపూరు ఎంపీడీఓ రంగనాయకులు అన్నారు. ఈపూరు శాఖ గ్రంథాలయంలో నిర్వహిస్తున్న జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గ్రంథాలయాధికారి గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వివిధ పోటీలలో గెలుపొందిన విజేతలకు షీల్డ్ బహుకరించారు. గ్రంథాలయ ప్రాముఖ్యత, విద్యార్థులు గ్రంథాలయాలను ఉపయోగించుకొని ఏ విధంగా భవిష్యత్తులో ఉన్నత స్థానాలను పొందగలరో పలువురు ప్రముఖులు సూచించారు.
కూడా విజయం సాధించుంటారు కదా, వివిధ రకాల ఉద్యోగాలకి వెళ్ళి సెలెక్ట్ అయి ఉంటారు. ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, సివిల్స్ రాసి ఐఏఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళు కావచ్చు, అట్లానే గ్రూప్స్ రాసి మంచి మంచి పోస్టులు సెలెక్ట్ అయిన వాళ్ళు కావచ్చు, గ్రూప్ టూ రాసిన వాళ్ళు కావచ్చు. ఈ వాళ్ళ యొక్క ఆ విజేతలు ఏం చదివారు, ఎట్లా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు, పైకి వచ్చారు, అవన్నీ నేర్చుకుంటే, అవన్నీ మనం చదివితే అవే మనకి ఇన్స్పిరేషన్. ఆ ఇన్స్పిరేషన్ తోటి మన భవిష్యత్తు ఏంటి, మనం ఏం కావాలనుకుంటున్నాం, మనం చిన్నపిల్లలు పెద్ద అయితే ఏం కావాలి, కలెక్టర్ కావాలన్నా, ఎస్పీ కావాలన్నా, లేదంటే మంచి లేకపోతే డాక్టర్ కావాలన్నా, మంచి ఆఫీసర్ కావాలన్నా, ఏది కావాలనేది ఇప్పుడే మీరు కలగనాలి. కలలు కానీ దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. మీ మాస్టర్స్ చెప్పిన పాఠాలతో పాటు ఇక్కడే కూడా ఇవన్నీ జాగ్రత్తగా చదివి బాగా అర్థం చేసుకొని మీ భవిష్యత్తులో ఏది మీరు కావాలనుకుంటున్నారో వాటన్నిటికి ఇక్కడే మీరు సోపానాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి. చాలా మంచిది. లైబ్రరీకి రోజు వెళ్ళటం అంటే చాలా చాలా మంచి అలవాటు. వెళ్ళటం, మీకు నచ్చిన పుస్తకాలు చదవటం, క్లాస్ సంవత్సరం అండి అనుబంధంగా ఉన్న పుస్తకాలు చదవటం, దాన్ని బాగా ఉపయోగించుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి భవిష్యత్తు వస్తుంది.
డిసెంబర్ నాలుగవ తేదీన భారీ ఎత్తున జరగబోయే అయ్యప్ప స్వామి భజన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు బొల్లా గిరిబాబు స్వామి మాలదారులకు పిలుపునిచ్చారు. వినుకొండ మార్కాపురం రోడ్డులో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామి మాలలు ధరించిన వారికి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, ఆయన కుటుంబ సభ్యులు సద్ది ఏర్పాటు చేశారు. ఈ సద్ది వితరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే తనయుడు గిరిబాబు హాజరయ్యారు. అనంతరం ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేసి అన్న వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండ వెల్లటూరు రోడ్డులోని బ్రహ్మనాయుడు గెస్ట్ హౌస్ స్థలంలో డిసెంబర్ నాలుగవ తేదీన భారీ ఎత్తున అయ్యప్ప స్వామి భజనా కార్యక్రమం ఏర్పాటు చేశామని, స్వామి మాలధారులు భక్తజనం పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
చేస్తా ఉన్నారు. ఇలానే ఇంకా ముందు కూడా గుడి తరఫున మంచి కార్యక్రమాలు జరగాలని, అలాగే డిసెంబర్ నాలుగో తారీఖు వినుకొండ రోడ్లో, వెల్లటూరు రోడ్లో ఉన్న మా ఐదు ఎకరాల ఆ కొండ కింద స్థలంలో అయ్యప్ప స్వామి భజన జరగ జరగబోతా ఉంది. కావున మీరందరూ కూడా తప్పకుండా ఆ భజనకి రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ స్వాములందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. జై స్వామి శరణం. స్వామి శరణం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని వినుకొండ సిఐటియు కార్యాలయంలో జరిగిన సమావేశంలో సిఐటియు పల్నాడు జిల్లా అధ్యక్షులు కె హనుమంతరెడ్డి పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో కార్మిక రైతు సంఘాలు నిర్వహిస్తున్న మహాధర్నాను విజయవంతం చేయాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, కార్మికుల హక్కులను పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు. SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.